Blockbuster cinema.
ఎలా ఉందమ్మా సినిమా?
సూపర్, వేరే లెవెల్.
ఒక నిమిషం, ఒక నిమిషం. ఫైట్స్ ఎలా ఉన్నాయి?
Super super. Fights ఎలా ఉన్నాయి? సూపర్, ఫైట్స్ ఎలా ఉన్నాయి? వేరే లెవెల్ ఉన్నాయి అసలు.
అంటే లాస్ట్
ప్రభాస్ అయితే అంటే climax highlight super. Friendship
ఎలా ఉంది?
Prabhas entry.
Friendship bonding ఎలా ఉంది? అంటే లాస్ట్ డిజాస్టర్
Blockbuster. రాజుకే రాజు ప్రభాస్ రాజు.
డైలాగ్ డైలాగ్ చెప్పండి, డైలాగ్ చెప్పండి.
మూవీ చూసి
అన్న, సినిమా బ్లాక్ బస్టర్. కేజీఎఫ్ కన్నా డబల్ ఉంది. ఇంకా హై ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని రావచ్చు. ఎక్స్పెక్టేషన్ మించినంత ఎక్కువ ఇచ్చాడు. ఇంకా సినిమా మాత్రం గాల్లో లేపు మరి కొట్టాడు థియేటర్ లో. prashanth neel అయితే బాగా అంత హైప్ ఇస్తారు అనుకోలేదు. ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే బాగుంది. మీరే చూస్తారు ఈ రోజు కానీ నెగిటివ్ రివ్యూస్ అయితే రావు. సో ఇలా ఐటమ్ సాంగ్స్ కావాలంటే కష్టం, అవి రావు. దాని వేస్ట్ ఆఫ్ టైం. సినిమా మాత్రం బాగుంది.
శృతి హాసన్ క్యారెక్టర్ ఎలా ఉంది తమ్ముడు?
అలా ఆ, సి- ఆ, తనే మెయిన్.
శృతి హాసన్.
తన వల్లే స్టో స్టోరీ అంతా నడుస్తుంది. ఏదో కావాలనే ఇవ్వలేదు క్యారెక్టర్. తన క్యారెక్టర్ బాగుంది, చాలా బాగుంది.
జగపతి బాబు, జగపతి బాబు.
ఆ? ఆ, ఆయన లెజెండ్ కదా, ఆయన కూడా బాగుంటది. అందరు బాగా బాగా చేశారు. ఆ పృథ్వీరాజ్ గారు అయితే అసలు చింపి పడేశారు. ఆయన యాక్టింగ్ తో గానీ ఆయన ఎమోషన్ తో గానీ చెక్ బాగుంది. అందరికి నచ్చుతుంది. ఇంకా బ్లాక్ బస్టర్ రికార్డ్స్ కూడా బ్రేక్ చేస్తారేమో అని ఆలోచిస్తున్నాను.
అన్ని మైకులు.
చేశాడు, ఇంకా ఎక్స్పెక్టేషన్స్ కంటే ఎక్కువ చేశాడు. చాలా బాగుంది.
ప్రభాస్ ఫస్ట్ నుంచి ఉన్నాడా, మధ్యలో వస్తాడా?
మొత్తం ఉన్నాడు, సినిమా మొత్తం ప్రభాసే ఉన్నాడు.
మధ్యలో లేడా?
మొత్తం ఉన్నాడు అన్న, సినిమా మొత్తం ఉన్నాడు. హిట్ అన్న, బ్లాక్ బస్టర్ అన్న, బ్లాక్ బస్టర్. మించిపోయింది.
prashanth neel డైరెక్షన్ ఎలా ఉందమ్మా?
అది అదే, ఇది ఇదే అన్న. కంపేర్.